అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రియవదనం పన్నెండవ భాగం. రచయిత శ్వేతసాయి గారు. నాకు నువ్వే కావాలిరా అని ఆదర్శ్ చేయి పట్టుకొని బ్రతిమలాడుతుంది. నువ్వు ఒప్పుకుంటే మనం పెళ్లి చేసుకుందాము, వితిక అర్జున్ కూడా హ్యాపీగా ఉంటారని అంటున్న ఆమె పిచ్చితనాన్ని చూసి జాలేస్తుంది ఆదర్శ్కి. నాకు వితిక అంటేనే ఇష్టమని గట్టిగా చెప్పాలనుంది అతనికి, కానీ చెప్పలేక ఆమె చెయ్యి వదిలి, ఆర్వి ఇదేం జోక్ కాదు, ప్రాక్టికల్గా ఆలోచించు. నీకు ఆల్రెడీ అర్జున్తో పెళ్ళయ్యింది, అన్నీ వదిలేసి అర్జున్తో నీ లైఫ్లో గురించి ఆలోచించు, అది చాలు. నువ్వు అర్జున్తో హ్యాపీగా ఉంటావు, వాడితో అలాగే నీ లైఫ్ ఆల్రెడీ డిసైడ్ అయిపోయిందని అంటుంటే, అది కాదురా ప్లీజ్ నాకు నువ్వే కావాలంటున్న ఆర్వీని కదిపి మీరిద్దరూ ఒకటయ్యారు, ఎలా నేను నిన్ను చేసుకుంటానంటాడు గట్టిగా. అంతే, ఆమె గట్టిగా కళ్ళు మూసుకొని వస్తున్న తన కన్నీటిని ఆపుకొని అతని చెయ్యి వదిలి మౌనంగా ఉండిపోతుందో నిమిషం. ఆమెకి మాట్లాడాలని లేదు నిజానికి. ఆర్వి సారీ అంటూ ఆమె చెయ్యి పట్టుకుంటే ఆమె చెయ్యి బాగా వణికిపోతుంది. అయినా కూడా తనే తేరుకొని వెంటనే ఆమె చేతికి ఉన్న బ్యాంగిల్ని తీసి అతనికి ఇచ్చి, ఇది అమ్మి నాకు కొంచెం క్యాష్ తెస్తావా, నా ఎగ్జామ్స్కి ఫీజు కట్టాలి, ఇంటికి వెళ్తే అర్జున్ దేనికి అని అంటాడు. ఎగ్జామ్కి అంటే నేను కడతాను అని ఆదర్శ్ అంటాడు. వద్దురా ఇది అమ్మి తీసుకొనిరా, వీలు కాదు అంటే ఇంకెవరి దగ్గరైనా అడుగుతాను, నువ్వు మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number six three double zero six seven six four seven two. నువ్వు మాత్రం కట్టకు, అలా కడితే నేను ఎగ్జామ్ కూడా రాయను, నీ ఇష్టం. అలాగే ఈ విషయాలు వితికతో అయితే చెప్పకు, నీ ఇష్టం, కానీ అర్జున్కి మాత్రం చెప్పొద్దు ప్లీజ్ అని వెళ్ళిపోతుంది. అర్జున్ వితిక సెకండ్ ఫ్లోర్లో ఒక షాప్లో ఉంటే అర్జున్ ఆర్వి ఏం మాట్లాడాలని ఆదర్శిని ఉండమందో నాకు అర్థం కావట్లేదని కంగారు పడుతుంది వితిక. గోలు కొరుకుతూ కంగారుగా ఆలోచిస్తూ ఉంటే ఆమెకు ఒక సెకండ్ కూడా ఆర్వి గురించి ఆలోచన లేకపోతూ ఉంటే మొదటిసారి వితిక మీద చాలా కోపం వస్తుంది అర్జున్కి. ఆదర్శ్ పైకి వస్తే ఆర్వి ఏది అని అర్జున్ అడిగేలోపే ఏమైంది ఏమంది అని వితిక కంగారుగా అడుగుతుంది. ఏమీ లేదు, నార్మల్ని, అది మీకు చెప్పొద్దంది అని ఇంకా రాలేదా ఇటు అని కాల్ చేస్తుంటే నేను చేస్తానని అర్జున్ కాల్ చేస్తాడు. మీరు ఎక్కడున్నారు అంటే ఇక్కడే సెకండ్ ఫ్లోర్లో షాప్ అడ్రస్ చెప్తే అక్కడికే వస్తున్నా అని ఆర్వి కాల్ కట్ చేస్తుంది. ఒక పావు గంట తర్వాత వచ్చిన ఆమెను చూసిన అర్జున్కి తేడాగానే అనిపిస్తుంది. ఆర్వి ఇంతకుముందు ఎప్పుడూ అలా లేదు. లోపల ఏడుస్తూ పైకి నవ్వుతూ ఒక కవర్ తీసుకొని వాళ్ళ ముందుకొచ్చి, హే వితిక, ఇదిగో నాకు ఈ డ్రెస్ నచ్చింది, నేను తీసుకున్నాను, సేమ్ కలర్ ఇంకొకటి ఉంది, నీకు కావాలా అని అడుగుతుంది ఆర్వి. వద్దంటుంది వితిక. మరి దీని బిల్ అని అడిగిన అర్జున్కి నా దగ్గర ఉన్నాయి కదా అవి ఇచ్చానులే పదండి, ఏమైనా తిందాము బాగా ఆకలిగా ఉంది అంటే అందరూ అటుగా వెళ్తారు. ఆమె ఆదర్శ్తో ఏం మాట్లాడింది, ఎందుకంత హ్యాపీగా ఉన్నట్టు నటిస్తోందని ఆలోచిస్తున్న అర్జున్ చూసుకోకుండా ఎక్సలేటర్ మీద కాలు వేసి పడబోతే ఆర్వి చేయి పెట్టి ఆపి అర్జున్ కింద చూసుకో అని అతన్ని పైకి లేపి ఆ షాప్లో డ్రెస్సెస్ బాగుంటాయి చూద్దామా తినేశాక. అందరూ భోజనానికి కూర్చుంటారు. ఫుడ్ ఆర్డర్ చేస్తుంది ఆర్వి. అందరికీ ఏది ఇష్టమో ఆమెకు బాగా తెలుసు కాబట్టి నీకు అందరూ ఇష్టాలు బాగా తెలుసు కదా అని అర్జున్ అంటే అవును అందరూ కోరుకున్నది ఇవ్వడం కూడా బాగా తెలుసు అని బ్యాగ్లో నుండి ఒక శారీ తీసి ఇది నీకోసం తీసుకున్నాను వితిక, మీ పెళ్ళికి బాగుంటుంది, నాన్న ఉన్నప్పుడు అన్నారు నీ పెళ్ళికి ఆయన శారీ కొనివ్వాలి అని, ఆయన అకౌంట్లో ఉన్న మనీతోనే తీసుకున్నాను దీన్ని, ఇది నీకు ఆయనే ఇచ్చారని అనుకో అని ఆమె చేతిలో పెడుతుంది. కళ్ళల్లో నీళ్లు నిండిన ముఖం కష్టంగా నవ్వు తెచ్చుకుంటూ అందరికీ కంగారుగా ఉంటుంది, ముఖ్యంగా అర్జున్కి. ఆమె పక్కన చేరి ఆర్వి అని ఆమె భుజాన్ని నిమురుతాడు. I'm okay అని అంటుంది. ఏమైంది ఆదర్శ్ని మెసేజ్ పెడతాడు అర్జున్. ఏమీ లేదు అది నీకు చెప్పొద్దు అంది అని రిప్లై ఇస్తాడు ఆదర్శ్. చెప్పకపోతే చంపేస్తా, చెప్పు అసలు ఏం జరిగిందో అని వార్నింగ్ మెసేజ్ ఇస్తాడు. నువ్వు చెప్పేదాకా అర్జున్ ఊరుకోడు, అది నాకు తెలుసు. అందుకే అర్జున్ అడిగినప్పుడు నీకు వితికని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా లేదా, అర్జున్ ఇలా చేయడం వల్ల మీరు పెళ్లి చేసుకుంటున్నారా అని అడిగానని చెప్పమని చెప్తుంది. ఈ విషయం చెప్తే ఊరుకోనని వార్నింగ్ ఇస్తుంది. అది గుర్తొచ్చి ఆమె అందరి గురించి అర్థం చేసుకున్న విధానానికి ఆదర్శ్ నివ్వెరపోతాడు. అలాగే ఆమె నిజంగా చాలా గ్రేట్ అని అనుకోకుండా ఉండలేకపోతాడు ఆదర్శ్. అలాగే కళ్ళార్పకుండా చూస్తున్న ఆదర్శ్ని చూ కదిపి ఏంట్రా ఏమైంది చెప్పు అని అర్జున్ మెల్లిగా అడిగితే ఆర్వి అది గమనించి ఏమైంది తినండి, ఇక్కడ బిర్యానీ సూపర్ ఉంటుంది, డాడీ నేను ఎప్పుడు ఇక్కడ తినేవాళ్ళమని వితికకి పెడుతుంటే నాకొద్దు అంటుంది. సరే అని ఆదర్శ్ అర్జున్కి పెడితే వాళ్ళు తిని బా బాగుందని చెప్తారు. అప్పుడు నాకు పెట్టు అని పెట్టించుకొని తింటుంది వితిక. ఆమె తల మీద ఒకటి మొట్టి ఇందాక తినను అన్నావు కదా, అందరికీ నచ్చితే నీకు నచ్చుతుందా అని ఆమెకి పెడుతుంది ఆర్వి. ఇక అందరూ కూడా వెళ్తారు. షాపింగ్ చేస్తూ ఉంటే ఆర్వి ఇది బాగుంది చూడు అని ఒక టాప్ ఇస్తే ఆ బాగుంది అని అంటుంది. అది చూస్తూ ఉంటుంది వితిక. మేము షర్ట్స్ చూస్తాము అని ఆదర్శ్ అర్జున్ ఒక సైడ్కి లాక్కుని ఏమైందో చెప్పురా అని అడుగుతాడు అర్జున్. ఆర్వి ఎందుకు అంత అబ్నార్మల్ అయ్యింది అని అడుగుతాడు అర్జున్ ఆదర్శ్తో. బాగానే ఉంది కదా, నవ్వుతూ ఉంది కదరా తను అని ఆదర్శ్ అంటే ఒక్కటి పీకి ఆదర్శ్ని నిజం చెప్తావా లేదా, కళ్ళ నిండా నీళ్లు మనసులో బాధతో ముఖంలో స్పష్టంగా కనిపిస్తుంటే ఇప్పుడు ఎవరు కనిపించకపోతే బోర్నుగా ఏడుస్తుంది, అలా ఉంది దాని ఫేస్ అని అంటాడు అర్జున్. నిజమే నా వల్లే అంటాడు దిగులుగా తలదించి. ఏమైందని ఆదర్శ్ భుజం పట్టి అడిగితే జరిగింది మొత్తం చెప్తాడు. అతని భుజం మీద ఉన్న అర్జున్ చేయి బిగుసుకుంటుంది ఒక్కసారిగా. అతన్ని నెట్టి ఆ బ్యాంగిల్ ఇవ్వు అంటే ఆహా ఇవ్వను, అది నన్ను కొట్టినా కొడుతుందంటే ఇవ్వకపోతే నేనే చంపేస్తానని కోపంగా చూస్తున్న అర్జున్కి దడిచి ఆ బ్యాంగిల్ ఇచ్చి అది నాకు ఎంతవరకు చెప్పమందో అదే నాతో చెప్పావు, ఇంకేమీ చెప్పలేదు ఈ బ్యాంగిల్ గురించి, ఇవన్నీ నాతో నువ్వు చెప్పలేదు, అలాగే మెయింటైన్ చేయి, దీని వాల్యూ ఎంతో అంత మనీ నేను నీకు ఇస్తాను, అది ఆర్వీకి ఇవ్వు, దాన్ని ఇష్టపడ్డాను అన్నావు కదరా, ప్రేమగా కాకపోయినా ఫ్రెండ్గా కూడా దాన్ని అర్థం చేసుకోకుండా మనసుని కాకుండా శరీరాన్నే చూస్తావని అస్సలు అనుకోలేదురా. వితిక నీతో ఎలా ఉంటుందో ఏంటో అని భయంగా ఉందిరా నాకు. ఇక నుండి నువ్వు నాకు జస్ట్ ఫ్రెండ్వి మాత్రమే అంతే. అది కూడా ఆర్వి బాధపడకూడదని చెప్పి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి అర్జున్. అతని మాటకి ఆదర్శ్ చాలా బాధపడతాడు. కానీ అతని మిస్టేక్ కూడా ఉంది అని సైలెంట్గా ఉండిపోతాడు ఆదర్శ్. తప్పక అన్నాను కానీ ఆర్వి పోయినా తప్పుగా మాత్రం అనుకోలేదురా అని అనుకుంటాడు. దా నాతో ఉండలేనని చెప్పలేక తను మాట పడుతోంది అని ఏదో చెప్పానంతే, సారీ అర్జున్ ఆర్వి అని తనలో తను చెప్పుకుంటాడు ఆదర్శ్. ఇక్కడ అందరూ కలిసి షాపింగ్ చేసి ఇంటికి స్టార్ట్ అవుతారు. ఆర్వి కష్టంగా నార్మల్ అయితే అర్జున్ దిగులుగా మారిపోతాడు. ఆదర్శ్ ఈలోపు విషయం వితికకి చెప్పడంతో ఆమె సైలెంట్ అవుతుంది. ముందు మాకు మీ ప్రేమ విషయం చెప్పలేదని తిడతారు అని ఆదర్శ్ ఆగితే అసలు చెప్పకు అని వితిక మాట తీసుకుంటుంది ఆదర్శ్ దగ్గర. ఎలాగో పెళ్ళైపోయింది, నిజం చెప్పవలసిన అవసరం ఏముంది అని వితిక ఆపింది ఆదర్శ్ని. అందుకే ఆదర్శ్ ఆర్వీని అలా అంటాడు. వితికని ఇంట్లో ఆదర్శ్ని తన రూమ్లో డ్రాప్ చేసి ఆర్వి ముందుకు రా అని చెప్తాడు అర్జున్. ఆహా రాను అంటుంది. నేనేమైనా డ్రైవర్లా కనిపిస్తున్నానా నీకు, రా అనగానే ఆమె సైలెంట్గా ముందుకు వెళ్తుంది. ఇంటికి వెళ్తారు ఇద్దరూ కలిసి. లోపలికి వెళ్ళగానే హాల్లో ఉన్న మాలవిక గారికి ఒక కవర్ ఇచ్చి మీకోసమే తీసుకున్నాను, ఎలా ఉందో చూసి చెప్పండి అని ఇస్తుంది ఆర్వి. ఆ కవర్ ఓపెన్ చేసి అందులో ఉన్న శారీస్ని చూసి చాలా బాగున్నాయి ఆర్వి, నాకు ఈ కలర్ చాలా ఇష్టం, ఇది లాస్ట్కి ఎలా ఉంటుందని అడిగితే అది వచ్చాక నువ్వే అడుగు అని అంటారు ఆవిడ. అలాగే అత్తయ్య అని పైకి వెళ్తుంది. ఏంట్రా ఇంత మార్పు ఆర్వీలో, తను చాలా హ్యాపీగా ఉంది అని అర్జున్ని అడుగుతారు మాలవిక. దాని నవ్వు వెనుక చాలా పెయిన్ ఉందమ్మా, పైకి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది పాపం అని బాధగా చెప్తాడు అర్జున్. ఏమైంది అర్జున్ అని కంగారుగా అడుగుతారు. తప్పు నాదే అమ్మా అంటాడు అర్జున్. ఏం చేశావు నువ్వు నువ్వు అని గంభీరంగా అడుగుతారు. ఆ రోజు కాలేజీలో జరిగిన దాని గురించి మొత్తం చెప్తాడు అర్జున్. ఆవిడ చేతిలో అర్జున్ చెంప పగులుతుంది. ఒక అమ్మాయి మనసుని చంపేశావు కదరా, తన లైఫ్లో బలవంతంగా వెళ్ళడం వేరు, తనని బలవంతం చేయడం వేరు అర్జున్. ఛీ, ఇంత చేసినా తను నీతో ఉంటుంది అంటే అది అదృష్టం. ఎప్పటికైనా నువ్వు చేసింది ఆర్వీకి ఒక మచ్చగానే మిగులుతుంది అని ఆవిడ బాధపడుతుంటే నేనుండగా దాని మీద మచ్చ అనేది పడనివ్వను, అయినా నేను తన పక్కన లేకపోతే మచ్చమ్మా, నేను తనని ఎప్పటికీ వదలను. ఆర్వీ చాలా మంచిదమ్మా, తను పర్ఫెక్ట్ అమ్మాయి. నేను ఇదంతా చేసి తప్పు చేశానేమో అని డౌట్ ఈ రోజుతో పోయింది. ఇక తనే నా లైఫ్, తనని బాధ పెట్టకుండా చూసుకుంటాను. అయినా మాట్లాడుకుని తేల్చుకోవడానికి అసలు వాళ్ళ ప్రేమని చెప్పడం లేదు కదమ్మా, ఇలా జరిగింది కాబట్టే మేము పెళ్లి చేసుకుంటున్నామనే అబద్ధంతో వాళ్ళు కవర్ చేస్తున్నారు ఇద్దరూ కూడా. ఆవిడని గట్టిగా హత్తుకొని అమ్మ అది పైన ఏడుస్తూ ఉండుంటుంది, వెళ్ళి చూడవా అని అంటాడు. నువ్వు వెళ్ళొచ్చు కదరా అంటే నేను చూడలేను, మొదటిసారి ఆలోచిస్తున్నా దాని విషయంలో తప్పు చేశాను అనిపిస్తోంది, నా వల్లే ఈరోజు తను మాట పడింది, నచ్చలేదు నాకు, నేనే తనని ఇప్పుడు ఫేస్ చేయలేనమ్మా అని అంటాడు అర్జున్. సరే నేను వెళ్తానని ఆవిడ పైకి వెళ్తుంటే అమ్మ ఈ విషయాలు మనకు తెలుసని దానికి తెలియదని చెప్తాడు అర్జున్.
అలాగే అని వెళ్ళి డోర్ క్లోజ్ చేసి ఉంటే ఆర్వి అని పిలుస్తారు ఆవిడ. ఆ అత్తయ్య వస్తున్నాను అని ఒక టూ మినిట్స్కి డోర్ తీసి అది ఇందాక తెచ్చిన డ్రెస్సుల్ని ట్రయల్ వేస్తున్నానని చెప్తుంది. అవునా, ఏం లేదు బయటికి వెళ్తున్నా ఫ్రెండింటికి వస్తావేమో అని అంటుంటే వద్దులే అత్తయ్య మీరు వెళ్ళిరండని ఫీల్ అవ్వకండి, నా వల్ల మీరు బాధపడతారేమో అని అంటుంది. ఆమె వెళ్ళిపోతారు. ఇప్పుడు ఆమెను ఒంటరిగా వదిలేస్తే తను సెట్ అవుతుందేమో అనిపిస్తుంది ఆవిడికి. మాలవిక గారు చాలా బాధగా ఉంటారు. కిందే ఉన్న అర్జున్ మాలవిక గారు తిరిగి రావడం చూసి అమ్మ ఎలా ఉందది అని అడిగితే బాగానే ఉందంటారు ఆవిడ. లేదు అది ఏడుస్తూనే ఉంటుంది. లేదు ఏడవటం లేదు అర్జున్, నిజంగా ఏడవటం లేదు కదా, కిందకి రమ్మనొచ్చు కదా అని అంటే రానన్నది. కొంచెం ఒంటరిగా ఉండనివ్వు అర్జున్, అది ఒంటరిగా ఉంటే నాకు భయమేస్తోందమ్మా. ఎందుకు భయం, తనేమైనా చేసుకునే అంత పిరికిది కాదు ఆర్వి. అలా అయితే వాళ్ళ అమ్మా నాన్న చనిపోయినప్పుడే తను కూడా ఏదో ఒకటి చేసుకునేది అమ్మ అని అంటాడు అర్జున్. ఏమైనా చేసుకుంటుంది అనే భయం నాకు లేదు, ఒంటరిగా ఉండి బాధపడుతుందని అది బాధపడితే నేను తట్టుకోలేను. నువ్వు వితికని పూర్తిగా మర్చిపోయావా అర్జున్? తెలియడం లేదు, వితికని మర్చిపోయినా లేదా అని, ఆర్వీని ప్రేమిస్తున్నానా లేదా అని కూడా తెలుసుకో, నీ మనసుని అడుగు, అదే చెప్తుంది. లేట్ చేయకని ఆవిడ వెళ్ళిపోతారు. ఈవినింగ్ లాస్య వచ్చాక తనతో కలిసి కాస్త హుషారుగా అవుతుంది ఆర్వి. అప్పుడే అర్జున్ మాలవిక గారు అది చూసి నార్మల్ అవుతారు. ఇద్దరూ కలిసి ఏదో వెరైటీ ఐటెం చేసి తీసుకొని రాబోతుంటే ఆర్వి ఎంత మంచి అమ్మాయి, ఆ వితిక ఎలా నచ్చిందిరా నీకు అని మాలవిక గారు చెప్తూ ఉంటే ఆర్విని చూస్తూ ఇదన్నా ఇష్టమే అమ్మా, ఎందుకో వితిక అంటున్నా అతని అతని కాళ్ళ మీద ఒక్కటేసి నాకు వితిక నచ్చలేదు, అసలు ఆర్వి బంగారం అని అంటూ ఆర్వీని చూస్తుంది. లాస్య కాలుతుంది ఆగు నేను తెస్తాను కదా అంటూ ఆర్వి కర్రీ తెస్తుంది. అందరూ తింటూ ఉంటే ఆర్వి అర్జున్కి నువ్వే తినిపించు, ఆర్వి నీకు తినిపిస్తుందంటారు మాలవిక గారు. నేను ఇప్పుడే అమ్మమ్మ గారిని పిలుస్తాను అని పద్మావతి గారిని పిలవడానికి పారిపోతుంది ఆర్వి. నవ్వుకుంటారు అర్జున్ మాలవిక ఇద్దరు. అర్జున్కి ఏదో కొత్తగా ఉంది, ఇద్దరికి ఇదివరకు లేని కొత్తదనం, ఎందుకో తనతో ఉంటే బాగుందనిపిస్తోంది. పద్మావతి గారు వస్తే అందరూ భోజనానికి కూర్చుంటారు. ఆర్వి నీకేం చెప్పాను, మీ ఆయనకు పెట్టు అంటే అమ్మమ్మ వైపు చూస్తుంది. వద్దు హెల్ప్ చేస్తారేమో అని. మనవడా నువ్వు పెట్టు, అమ్మాయి సిగ్గుపడుతోంది అంటే ఆర్వి నోటిదాకా ఒక ముద్ద తెస్తే ఇక తప్పదని తింటుంది. ఇదివరకే వారిద్దరికీ అది మామూలే కానీ కొత్తగా ఉంది ఇద్దరికీ ఇప్పుడు. వదిన ఇప్పుడు నీ టర్న్ అని లాస్య అంటే మెల్లిగా ముద్ద తీసుకొని అర్జున్ నోటి దగ్గర పెడుతుంది. మొదటిసారి ఏమీ కాదు అర్జున్కి తను తినిపించడం, కానీ ఇది ఎందుకో కొత్తగా ఉంది. అలా ఒక ముద్ద పెట్టి ఎవరిది వాళ్ళు తింటుంటే మాలవిక గారు పద్మావతి గారికి సైగ చేస్తే ఏంటి మాలవిక మొత్తం తినిపించుకోరా నీ కొడుకు కోడలు ఒక ముద్దనేనా అని పద్మావతి గారు అంటే అమ్మమ్మ హెల్ప్ చేస్తుందని పిలిచిన ఆర్వీకి ఆవిడ పెద్ద టెండరే పెడితే మనసులోనే తనని తాను తిట్టుకొని ఇక తప్పక ఇద్దరూ ఒకరికొకరు తినిపించుకుంటారు. లాస్ట్ ముద్ద పెడుతున్న ఆర్వి వేలు మునిపంటితో పట్టుకొని వదిలాడు అర్జున్. అందరూ తినడంలో బిజీ అయిపోతే అర్జున్ వదులు అని సైగ చేస్తూ ఉంటే గట్టిగా అలాగే పట్టుకుంటాడు అర్జున్. ఆ నొప్పికి ఆమె నొసలు ముడివేస్తుంది ఆర్వి. ఆమె ఎక్స్ప్రెషన్కి నవ్వుకొని వదిలేస్తాడు అర్జున్. ఈసారి లాస్ట్ ముద్ద అర్జున్కి పెట్టి ఎవరు చూడకపోయేసరికి టక్కున ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టుకుంటాడు అర్జున్. అప్పుడే తల ఎత్తి లాస్య అది చూసి ఒక్కసారిగా పొరపోయి దగ్గుతుంది. చిన్నగా తిను అని మాలవిక గారు ఆమె తల మీద తట్టుతూ ఉంటే అది అమ్మ నాకు కూడా పెళ్ళయ్యాక ఇలాగే మా ఆయన తినిపిస్తున్నట్టు అనిపించింది, అలాగే లాస్ట్లో ముద్దు కూడా ఇచ్చాడమ్మా అంటే అందరికీ విషయం అర్థమై నవ్వుకుంటారు. ఆర్వి తలదించి కోపంగా అర్జున్ని ఓరకంట చూస్తుంది. అది చాలా నచ్చి నవ్వుకుంటాడు అర్జున్. అందరి డిన్నర్ అయిపోతే పైకి వెళ్తున్న ఆర్వీని బయట గార్డెన్లోకి తీసుకుని వెళ్తాడు అర్జున్. ఏంటిది వదులు అంటే వదలాలనుకుంటే తాళి కట్టి మరి ఎందుకు పెళ్లి చేసుకుంటాను చెప్పు అని ఆమె భుజం మీద చెయ్యి వేసి దగ్గరకు లాక్కొని ఆమెతో కలిసి నడుస్తాడు. అబ్బా అర్జున్ ఏంటిదిరా, పెళ్ళయింది కాబట్టి పెళ్ళాంతో ఉండాలని మనసులో లేని ఫీలింగ్ చూపించకంటుంది. అయితే నేను పెట్టిన ముద్దులో ఫీల్ లేదా? సరే ట్రై చేద్దాం ఫీల్ వచ్చేదాకా అంటున్న అర్జున్ని చూసి వదులు అని కాస్త దూరంగా నడుస్తుంది. లేదురా బాగుంటుంది కిస్ అంటే నీకెలా తెలుసు అంటుంది. క్వశ్చన్ వస్తుంది అర్వి. పెట్టుకుంటే తెలియదా అని అంటాడు. అబ్బో ఎవరిని అని అంటూ అక్కడే ఉన్న చైర్లో కూర్చుంటూ అడుగుతుంది. ఆమె ఎదురుగా కూర్చొని ఒక అందమైన అమ్మాయిని అని అంటాడు. అమ్మాయిని గాక అబ్బాయిని ముద్దు పెట్టుకుంటారా ఎవరైనా ఏంటి అని ఆ అమ్మాయి ఎవరు అని అడుగుతుంది ఆర్వి. ఏమో అలా అనుకుంటావేమో అని అలా చెప్తున్నానంతే, ఎవరో ఆ అమ్మాయి అని పైకి లేచి వితికనే అయి ఉంటుంది కదా అని అంటుంది ఆర్వి. కాదు అని అంటాడు అర్జున్. కదా కొన్ ఇంకా ఉంది. మరి అర్జున్ మెల్లిమెల్లిగా మాలవిక గారి మాటల ప్రభావంతో తన మనసులో ఉన్న ఆర్వీపై ఉన్న ప్రేమని బయటకు తీస్తున్నాడు, రియలైజ్ అవ్వటానికి ట్రై చేస్తున్నాడు. కానీ ఆర్వీ మాత్రం అర్జున్ వితిక కోసం ఇదంతా చేస్తున్నాడనే భ్రమలో బతుకుతోంది. మరి ఆర్వీ నిజంగా ఆదర్శ్ని ప్రేమించిందా? మరి అర్జున్కి చిన్న దెబ్బ తగిలినా ఎందుకు ఒప్పుకోలేకపోతోంది, తట్టుకోలేకపోతోంది? మరి అర్జున్ ఆర్వీలా ఈ బంధం ఏ మలుపు తిరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.